వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేయబోతున్న అభ్యర్థుల లిస్టు అంటే ఒక అంటే ప్రస్తుతానికి ఇన్ఛార్జీలు వాళ్ళే నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేస్తారు అని కూడా మంత్రి బొత్స సత్యనారాయణ గారితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రకటించారు. అంటే నెక్స్ట్ పోటీ చేసే వాళ్ళే ఇప్పుడు ఇన్ఛార్జీలు అని చెప్పి నియమిస్తూ ఉన్నారు. మొన్న 11 చోట్ల మార్పు చేర్పులు చేశారు. ఈసారి సెకండ్ టైం ఇంకో 27 చోట్ల మార్పు చేర్పులు చేసుకుంటూ నిర్ణయాన్ని అయితే ప్రకటించారు. అండ్ ఇందులో 3 ఎంపీ స్థానాలను కూడా మార్పు చేర్పులు చేశారు. 3 ఎంపీ స్థానాలు కూడా ఉన్నాయి ఇందులో. మిగిలినవన్నీ కూడా ఎమ్మెల్యే స్థానాలు. అంటే 3 ఎంపీ పోతే 24 ఎమ్మెల్యే స్థానాలకు మార్పు చేర్పులు చేశారనుకోండి. ఓవరాల్గా 27 చోట్ల అయితే నియమించారు ఇన్ఛార్జీలను. అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణ, ప్రస్తుతం పెనుగొండ ఎమ్మెల్యే ఉన్నారు. హిందూపురం ఎంపీగా శ్రీమతి జోలదరాశి శాంత, అరకు ఎంపీగా భాగ్యలక్ష్మి, ఇవి ఎంపీ స్థానాలు. ఇంకా రాజాం నుంచి తాలి రాజేష్, ఎస్సీ రిజర్వ్డ్, ఇది నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థులు వీళ్ళు. అనకాపల్లి నుంచి శ్రీ మలసాల భరత్ కుమార్, పాయకరావుపేట ఇది ఎస్సీ రిజర్వ్డే, కంబాల జోగులు, ఇంతకు ముందు కూడా ఆయన పనిచేశారు. రామచంద్రాపురం నుంచి పిల్లి సూర్యప్రకాష్, అంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ కొడుకు. పి గన్నవరం, అది కూడా ఎస్సీ రిజర్వ్డే, విప్పర్తి వేణుగోపాల్. పిఠాపురం వంగ గీత, ఈమె ప్రస్తుతం కాకినాడ ఎంపీగా ఉన్నారు. జగ్గంపేట తోట నరసింహం, అది మార్చారు, జ్యోతుల చంటిబాబు కానీ ఉండే కదా ఆయన తీసేసి. ప్రత్తిపాడు శ్రీ పరుపుల సుబ్బారావుకి ఇచ్చారు. రాజమండ్రి సిటీ మార్గాని భరత్, ప్రస్తుత రాజమండ్రి ఎంపీగా ఉన్నాడుగా. రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ప్రస్తుత మినిస్టర్. పోలవరం ఇది ఎస్టీ రిజర్వ్డ్, తెల్లం రాజ్యలక్ష్మికి ఇచ్చారు. కదిరి మక్బూల్ అహ్మద్కి ఇచ్చారు, ప్రస్తుతం సిద్ధారెడ్డి డాక్టర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన తీసేసి మక్బూల్ అహ్మద్కి ఇచ్చారు. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్డ్ తాడిపర్తి చంద్రశేఖర్, ఇక్కడి నుంచి ప్రస్తుతం మినిస్టర్ సురేష్ ఉంటే ఆయన ఇంకో దగ్గరకు పంపించారుగా. ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, అంటే ప్రస్తుతం టీటీడీ చైర్మన్, తిరుపతి ఎమ్మెల్యే కూడా అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారి కూడా కుమారుడు. గుంటూరు ఈస్ట్ శ్రీమతి షేక్ నూరి ఫాతిమా, మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి, అంటే పేర్ని కిట్టు, పేర్ని నాని గారి అబ్బాయి. చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి వాళ్ళ కొడుకు. పెనుగొండ ఉషశ్రీ చరణ్, ప్రస్తుతం కళ్యాణదుర్గం నుంచి ఉన్నారు మినిస్టర్. కళ్యాణదుర్గం తలారి రంగయ్య, అంటే ప్రస్తుతం అనంతపురం ఎంపీగా ఉన్నారు. అరకు ఇది ఎస్టీ రిజర్వ్డ్ గొడ్డేటి మాధవి, ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు, ఈసారి ఎమ్మెల్యేగా మార్చారు. పాడేరు ఇది ST reserved Visweswararaju. Vijayawada central ఏమో వెల్లంపల్లి శ్రీనివాస్, ప్రస్తుతం మల్లాది విష్ణు ఉన్నారుగా, ఆయన తప్పించి వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. వెల్లంపల్లి శ్రీనివాస్ వెస్ట్ ఉండే, విజయవాడ వెస్ట్, అక్కడి నుంచి సెంట్రల్కు మార్చారు. విజయవాడ వెస్ట్లో ఏమో శ్రీ షేక్ అసీఫ్ అని మైనారిటీకి ఇచ్చారు. సో ఈ విధంగా మార్పు చేర్పులు అయితే చేపట్టారు. చాలామంది వారసులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, అదే నెక్స్ట్ చంద్రగిరి మోహిత్ రెడ్డి, మచిలీపట్నం పేర్ని నాని గారి కొడుకు పేర్ని కిట్టు, రామచంద్రపురం సూర్యప్రకాష్, పిల్లి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ అబ్బాయి, అట్లా చాలామందికి ఇచ్చారు. మొత్తానికైతే వారసులకు కూడా. సో ఇక్కడ ఉన్న వాళ్ళని అక్కడ, అక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడ, కొందరిని కొత్త వాళ్ళను ఏమో సర్వేలు చెప్పిన అవి ఇవి అంటున్నారు. మొత్తానికైతే ఎప్పుడెప్పుడు మొన్న వస్తాయి, నిన్న వస్తాయి, ఆ మొన్న వస్తాయి, ఆ మొన్న వస్తాయి అన్నది లిస్ట్ అయితే 27 వరకు అన్ని కలిపి ఎంపీ ఎమ్మెల్యేలు అయితే ప్రకటించారు. 50 అన్నారు, 60 అన్నారు, 70 అన్నారు. అన్న అంటే వాళ్ళు అనలేదు కానీ ఏదో మీడియాకు లీకులు ఇస్తూ ఉంటారుగా, అట్లా అనుకున్నారు. ఇంకా కొంచెం కసరత్తు చేయాలేమో. ప్రస్తుతానికి సెకండ్ లిస్ట్ అయితే 27 వరకు అయితే పరిమితమయ్యారు.